తిరుప్పావై మూడవ పాశురం. ఓంగి ఉలగలంద ఉత్తమన్ పేర్పాడి నాంగల్ నంబావైక్కు చాట్రి నీరాడినాల్ தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரிப் பெய்து ஓங்கு பெரும் சென்னலூடு ஹயலுகள பூங்குவளைப் போதில் பொறிபண்டு கண்படுப்ப தேங்காதே புக்கிருந்து சீர்த்தமுலை பற்றி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோரெంబావాయ్. ఆండాళు దివ్య తిరుబళిగళే శరణం. ఈ పాశురానికి రొంపిచర్ల వెంకటేశ్వర ప్రసాద్ గారు చక్కని పద్యాలను ఒక గీతాన్ని కూడా అందించారు. అవి మనం ఒక్కసారి అనుసంధానం చేద్దాం. పాడుచును త్రివిక్రమునింక పడతులార స్నానముంజేసిరారండి జాగువీడి వేడుదము సంపదల పెంప వెన్ననిపుడు నీరును పశుల పంటలని నిడువుచు మనుచు జగతికి మేలును గోరుచు సుగతిగా వామను నిగొల్వ సుదతులురారే దిగులేలను వానలు గురియగజేయుచు పాడి పంటల తడయసగున్ వానల్బడి పరవశమున మీనము లెగురన్ కలువలు మెదలుచునుండన్ కానగ బహుక్షీ బహుగోక్షీరము నానా సంపదల నిడగా నడుగనురారే అంటూ ఆ పాశురంలోని అర్థానుసంధానాన్ని పద్యరూపంగా తెలియజేశారు. అదేవిధంగా దానిలోని భావాన్ని చక్కగా నాలుగు చరణాలు ఒక పల్లవితో ఈ విధంగా తెలియజేశారు. ముందుగా నీరాడి మీరలు దీక్షతోడుత తెల్లవారే విష్ణు మహిమలు పాడుకొనగను వేగరారే పడతులారా. ముందుగా నీరాడి మీరలు దీక్షతోడుత తెల్లవారే విష్ణు మహిమలు పాడుకొనగను వేగరారే పడతులారా. భూమి నభపాతాళములను మూడడుగుల గొల్చినట్టి వామనుండాతి విక్రము నీ మనసు మీరగ కొలువరారే. ముందుగా నీరాడి మీరలు దీక్షతోడుత తెల్లవారే విష్ణు మహిమలు పాడుకొనగను వేగరారే పడతులారా. నెలకు మూడు వానలంది పాడి పంటలు వృద్ధి నొందగా నెలకు మూడు వానలంది పాడి పంటలు వృద్ధి నొందగా ప్రజల సుఖమును గోరి మీరు భక్తి పాటలు పాడరారే. ముందుగా నీరాడి మీరలు దీక్షతోడుత తెల్లవారే విష్ణు మహిమలు పాడుకొనగను వేగరారే పడతులారా. పండి పైరుల పైన చేపలు కలువ పువ్వుల తుమ్మెదలాడ కామధేనువులొసగు క్షీరము నిత్య సంపద తులలు తూగగా, పండి పైరులు పైన చేపలు కలువ పువ్వుల తుమ్మెదలాడ, కామధేనువులొసగు క్షీరము నిత్య సంపద తులలు తూగగా, ముందుగా నీరాడి మీరలు దీక్షతోడుత తెల్లవారే, విష్ణు మహిమలు పాడుకొనగను వేగరారే పడతులారా. కోరియడుగగ సన్నతులతో భక్తిభావము కుర్యజేయుచు, కోరియడుగగ సన్నుతులతో భక్తిభావము గురియజేయుచు, మంగళంబౌ వ్రతము చేయగా చెలులు మీరిక సాగిరారే, మంగళంబౌ వ్రతము చేయగా చెలులు మీరిక సాగిరారే, ముందుగా నీరాడి మీరలు దీక్షతోడుత తెల్లవారే, విష్ణు మహిమలు పాడుకొనగను వేగరారే పడతులారా, విష్ణు మహిమలు పాడుకొనగను వేగరారే పడతులారా, విష్ణు మహిమలు పాడుకొనగను వేగరారే పడతులారా. పాశురం. ஓங்கி உலகளந்த உத்தமன் பேர்பாடி நாங்கள் நம்பாவைக்கு சாற்று நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரிப் பெய்து ஓங்கு பெரும் சென்னல் கயலுகூட கயலுகள பூங்குவளைப் போதில் பொறிவண்டு கண்படுப்பா தேங்காதே புக்கிருந்து சித்தமுலை பத்தி வாங்கா குடம் நிறைக்கும் வள்ளல் வெறும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலொரும்பாவாய். ఆండాళు దివ్య తిరువడిగళే శరణం. స్వస్తి. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్.